ప్రజా తెలంగాణ న్యూస్ కు స్వాగతం. నేను మీ స్వాతి. అంబర్పేట నియోజకవర్గం పలు చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న ఖైరతాబాద్ డిసిసి అధ్యక్షులు రోహిన్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన క్రిస్టియన్లకు క్రిస్మస్ కానుకలను రోహిన్ రెడ్డి చేతుల మీదుగా అందజేసినారు. క్రిస్టియన్ సోదరుల సోదరిమణులకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. క్రిస్మస్ను పురస్కరించుకుని ప్రజలు కరోనా నుంచి ప్రేరణ పొందాలి. క్రిస్మస్ పర్వదినం ప్రేమ, దయాగుణం విశిష్టతను మరోసారి మనకు గుర్తు చేస్తుందని రోహిన్ రెడ్డి అన్నారు.
దీవించి కాపాడండి ప్రభా. వారు రాజ్యభారం వారు చక్కగా చేయుటకు సహాయం చేయండి తండ్రి. ఎంతో చక్కగా తండ్రి క్రిస్టియన్ మైనారిటీ కోసం, ముస్లిం మైనారిటీ కోసం వారు శ్రద్ధ తీసుకొని సహాయం చేస్తామని హామీ ఇచ్చినందుకై ప్రభా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వారిని ఆ రీతిగా హామీని కొనసాగించినట్లు వారికి సమయస్ఫూర్తి, తెలివి, జ్ఞానము, వారికి కావలసిన ఆర్థిక సహాయము మీరు దయచేసి మాకు సహాయపడినట్లు మీ కృప చూపించమని, మరి ముఖ్యంగా రోహన్ రెడ్డి, డాక్టర్ రోహిణి రెడ్డి గారిని ప్రత్యేకించి ఆశీర్వదించమని వారిని ప్రభా తండ్రి ఇక్కడ ఉంటున్న పౌరులందరి కొరకు తండ్రి ముఖ్యంగా మైనారిటీ వర్గం కొరకు వారు సహాయపడినట్లు వారికి మీరే మంచి తెలివి, జ్ఞానము, ఆయుష్, ఆరోగ్యం అనుగ్రహించి నడిపించమని ప్రభా మరొకసారి ఈ సందర్భంలో వారు మమ్మను కలిసి ఈ పర్వదినాన, ఈ శుభదినాన, యేసుక్రీస్తు ప్రభు జన్మించిన దినాన వారు మాతో ఈ రీతిగా ప్రభా ఈ ఆలయంలో కలిసి మాతో సంతోషించుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ ఇక్కడ చేరిన ప్రతి ఒక్కొక్క రాజకీయ నాయకుని, ప్రతి ఒక్క మిత్రులను ప్రభా వారిని ఆశీర్వదించి ప్రభా మీ సేవలో తండ్రి మేము కొనసాగునట్లు తండ్రి మాకు ఆటంకం ఏమీ రాకుండా వారు మాకు సహాయపడినట్లు మీ జ్ఞానమును తెలివిని వారికి ప్రసాదించమని మరొకసారి వీరందరిని బట్టి మీకే కృతజ్ఞత చెల్లిస్తూ ఈ ప్రార్థన మా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట దీన మనసుతో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Sir, thank you.
One second. One second. Thank you.
కింద బోర్డు ఇచ్చేయండి. కింద
జరగండి సార్.
కింద తీపియండి.
Okay okay sir. Right.
ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతోటి క్రిస్మస్ పండుగని చేసుకుంటున్న క్రిస్మస్ క్రిస్టియన్ సోదరులకు అందరికీ కూడా నేను క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే కొత్త నూతన సంవత్సరం కన్నా మొదలు ఆఖరి ఫెస్టివల్ వచ్చేది మన క్రిస్మస్. ఇది ఒక పాజిటివ్ నోట్ నుంచి ఇవాళ నుంచి అందరూ కూడా ఒక న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మోడ్లో వెళ్తారు. సో ఈ లాస్ట్ ఫెస్టివల్ కాబట్టి అందరు చాలా భక్తి శ్రద్ధలతోటి ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇది మొట్టమొదటి ఫెస్టివల్ కాబట్టి మా ముఖ్యమంత్రి గారు కూడా మీరు చూస్తున్నారు, దినం సుమారు 18 గంటలు పనిచేస్తున్నారు. ఒక పాజిటివ్ వైబ్రేషన్ తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కార్ నడుస్తున్నది. అందరూ కూడా సంతోషంగా ఆనందాలతోటి ఒక స్వేచ్ఛ వాతావరణంతో ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందరూ కూడా ఈ క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నందుకు అందరికీ కూడా పేరు పేరున ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా అంబర్పేట నియోజకవర్గంలో మా ముఖ్య నాయకులందరూ కూడా డివిజన్ వ్యాప్తిగా అందరి దగ్గరికి వెళ్ళి క్రిస్మస్ గిఫ్ట్స్ కూడా ప్రజలకు అందరు కూడా అందజేస్తున్నారు. అదేవిధంగా ప్రతి చర్చికి కూడా సుమారు 1,00,000 రూపాయలు ప్రభుత్వ పరంగా అందజేస్తున్నారు ఒక ఫీస్ట్ కోసము. కాబట్టి మా క్రిస్టియన్ సోదరులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఆనందాలతోటి ఈ క్రిస్మస్ వేడుక జరుపుకుంటున్నందుకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.